అందరికీ నమస్కారం అండి. నా పేరు కే తేజస్విని కోర్సపాటి ఫ్రమ్ నెల్లూరు. సో నేను నెల్లూరులో యాంకర్ని. సో ఇక్కడ మంగళగిరిలో రోటరీ క్లబ్ వారి కేరింత అనే కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా అరేంజ్ చేశారండి. సో మాకు కూడా చూడడానికి చాలా బాగుంది. సో నేను ఇదే ఫస్ట్ టైం అండి మంగళగిరి రావటం అండ్ అలాగే ఇంతమందిని పీపుల్ని మీట్ అవడం, ఇది నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ నెక్స్ట్ అందరినీ ఇక్కడ ఎంటర్టైన్ చేయడానికి మంచి మంచి గేమ్ షోస్ అండ్ అలాగే డాన్స్ షోస్ అండ్ ఇంకా చాలా గిఫ్ట్స్తో అందరిని అలరించడానికి ఇక్కడికి మేమందరం వచ్చేసామండి. సో నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి మంగళగిరి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో మీరందరూ కూడా దీన్ని చూసి అందరూ కూడా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం.
అదే $15,000 మనం రోటరీ ఫారెన్ పార్ట్నర్స్ దగ్గర మాలాంటి పీడీజీలము మేము మీకు ఆ 15,000 సమకూరుస్తాం డిడిఎఫ్.
మనం ప్రస్తుతం వడ్డేశ్వరంలోని మామిడి తోటల్లో ఉన్నాం. ఇక్కడైతే మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో కేరింత అనే ఓ సరదా ఈవెంట్ జరుగుతుంది.
అంటే 30,000 డిడిఎఫ్కు మన లోకల్ కాంట్రిబ్యూషన్ ఒక $10,000 అంటే 40 అవుతుంది.
సంక్రాంతికి ముందే పండుగ వాతావరణాన్ని ఇక్కడ ప్రతిబింబించేలా మంగళగిరి రోటరీ క్లబ్ వారు ఏర్పాటు చేశారు.
గ్లోబల్ గ్రాంట్, గ్లోబల్ మ్యాచింగ్ ఇస్తుంది రోటరీ ఇంటర్నేషనల్, గ్లోబల్ మ్యాచింగ్ ఇస్తుంది.
మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు ప్రగడ రాజశేఖర్, కార్యదర్శి పారేపల్లి నిరంజన్ గుప్తా, కోశాధికారి కేవిఎస్ ప్రకాష్ రావు, అలాగే Mangalagiri Rotary Club charter president Anil Chakravarthy Isunuru, past president Gajula Srinivasarao, ఇంకా రొటేరియన్లు అందరూ కూడా పాల్గొన్నారు.
అంటే ఈ 30,000కు 80% అంటే $24,000 మనకు వస్తుంది. అంటే 54 ప్లస్ 10 $64,000 మనం ప్రాజెక్ట్ చేయొచ్చు. నేను ఇచ్చింది ఏంటి? $10,000. అంటే 64,000 ప్రాజెక్ట్ మనం చేయగలుగుతున్నాము అంటే రేపటి సమాజాని కోసం మనం చేస్తున్న డబ్బు ఇంతే ఉంటుంది, కానీ చేసే ప్రాజెక్టు ఇంత అవుతుంది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాస్ట్ డిస్టిక్ గవర్నర్ హనుమంత్ రెడ్డి గారు విచ్చేశారు. అలాగే పాస్ట్ డిస్టిక్ గవర్నర్ అన్నే Ratna Prabhakar, assistant governor ఈవి పూర్ణచంద్ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు.
కాబట్టి మనం ఈ సమాజంలో నలుగురిని మంచి చేయాలి అన్న కార్యక్రమం, ఆరోగ్యాన్ని కాపాడాలనుకున్నా మనం ఇవ్వటం అలవర్చుకుందాం.
ఇప్పుడైతే ఇక్కడ పూర్తి జోష్ నెలకొని ఉంది.
ఎందుకంటే నేను ప్రత్యేకించి చెప్తున్నాను, ఇవ్వటంలో ఉన్న ఆనందం ఏంటి అంటే ఫస్ట్ టైం $500 ఇచ్చాను.
కేరింత అనే పేరుకు తగ్గట్టుగానే ఈ ప్రోగ్రాం చాలా చక్కగా డిజైన్ చేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
దాని తర్వాత నేను $500 ఇచ్చిన నెలలోపే నాకు
నమస్కారం. నా పేరు హనుమంత్ రెడ్డి. పాస్ట్ గవర్నర్ 2021లో I was governor. మరి నేను ఈరోజు ఈ కేరింత సంక్రాంతి సంబరాల ప్రోగ్రాం రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో జరుపుకున్నందుకు వారు నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి ఆర్మూర్ నిజామాబాద్ నుంచి ఈరోజు రావటం, నిన్న రావటం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంకు మరి rotary club of Mangalagiri club charter అయిన నుంచి, పెట్టిన నుంచి ఇప్పటి వరకు చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఏది చేసినా బిగ్ ప్రాజెక్ట్స్ వాళ్ళు చేస్తూ, నా పీరియడ్లో 2021లో ఒక డ్రీమ్ ప్రాజెక్టు పిల్ల తల్లులకు ప్రత్యేక గదులు పాలివ్వటానికి, అది ఎయిమ్స్లో ఒక 2, బస్ స్టాండ్లో ఒకటి మరియు గుళ్ళో ఒకటి, ఈ 4 స్థాపించడం జరిగింది. మరి ఈ ఇయర్ కూడా మరి రాజశేఖర్ గారు ఒకటి బ్రెస్ట్ ఫీడింగ్ కియోస్క్ పెట్టాలని వారు సంకల్పించారు. మరి దానికి నేను ప్రత్యేకించి నా డ్రీమ్ ప్రాజెక్ట్ని వాళ్ళు చేశారు. దీంతో పాటు అనేకమైన కార్యక్రమాలు రోటరీ ఫౌండేషన్ ద్వారా ఫౌండేషన్కి ఇవ్వటం కానీ, ప్రాజెక్టులు చేయటం కానీ, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ మరి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి చాటిలేరు. చాలా అద్భుతంగా ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ చేస్తూ మరి లాస్ట్ ఇయరే గత సంవత్సరమే నేను ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సింది, అనుకోని కారణాల వల్ల నేను రాలేకపోయాను. అది ఈ ఇయర్ ఖచ్చితంగా వాళ్ళు జ్ఞాపకం చేసుకొని మరి ఈ రోజు నన్ను ఆహ్వానించిన దానికి మరి ఈ కార్యక్రమానికి విచ్చేశాను. మరి దీనికి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ రోజు మొత్తం మరి వాళ్ళ కుటుంబాలతో మేము మా కుటుంబంతో వచ్చాం కాబట్టి వాళ్ళతో సరదాగా ఈ రోజంతా గడుపుకొని మరి సంతోషమైన వాతావరణంలో మెమరీస్ తీసుకొని మరి మా ఆర్మూర్కి పోతానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
స్టాండ్ పెట్టండి. ఇద్దరు వాళ్ళు.
ఏంటంటే
మాట చెప్పుదాం, హనుమంత్ రెడ్డి పట్టుకుంటా అంటున్నాడు. అప్పుడు ఇక ఆయనతో
తీసాక సరే, okay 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 single వద్దా?
అది న్యాచురల్. ఈ స్పెట్స్ ఇంకా డిఫరెంట్.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి కేరింత అనే ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తుంది. మరి మనందరికీ తెలుసు, రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి సర్వీస్ ప్రాజెక్ట్స్లో ఎప్పుడూ కూడా తనకంటూ ఒక ప్రత్యేకత నిలుపుకుంటూ ఉంటుంది. ప్రజాహితమైనటువంటి అనేక కార్యక్రమాల్ని ఎన్నో లక్షల ఖరీదుతో చేస్తూ ప్రజలకు ఉపయోగపడేటువంటి చాలా కార్యక్రమాలు ఇప్పటిదాకా చేస్తుంది. రీసెంట్గా మనం ప్రాజెక్ట్ శక్తిని కూడా స్టార్ట్ చేశాము. అయితే ఇంత పని ఒత్తిడిలోనూ అలాగే ఇటువంటి సేవా ప్రాజెక్ట్స్తో పాటుగా ఫ్యామిలీ గ్యాదరింగ్ కూడా రోటరీ ఎంతో ప్రాముఖ్యత ఇస్తుంది. ఆ సందర్భంగా ఈ రోజున మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, రోటరీ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ యాన్స్, యానెట్స్, ఫ్రెండ్స్ వీళ్ళందరితో కలిసి ఒకరోజు చక్కగా ఉత్సాహంగా స్పెండ్ చేయడానికి ఈరోజు ఈ గార్డెన్లో ఈ కేరింత అనే ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి కేవలం రొటేరియన్స్తో కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఒకరికొకళ్ళు చక్కటి బాండింగ్ ఏర్పడి ఒక మంచి ఫ్యామిలీ లాగా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి డెవలప్ అయ్యి మరి రొటేరియన్స్ని మరింత సర్వీస్ ప్రాజెక్ట్స్ చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేయడానికి సంతోషంగా ఉంది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Yodha. So please come to dance.
రోటరీలో రెండు main elements ఉన్నాయి, ఒకటి సేవ అండ్ స్నేహం.
Yodha, Yodha.
మీ అందరికీ తెలుసు, rotary club Of Mangalagiri అనేక impactful service projects like prosthetic hands, prosthetic legs, vaccination, ఇంకా మరెన్నో సమాజానికి ఉపయోగమైనటువంటి massive service project చేయడం మీకు అందరికీ తెలుసు.
Okay, please. ఒకసారి అందరూ హుషారుగా clap. వినిపించేలా. ఎప్పుడు మనం ఇంటి దగ్గర కొడుతుంటాం మన ఇంట్లో వాళ్ళకి. సో అలా కాకుండా ఈసారి గట్టిగా వినపడేలా చప్పట్లు కొట్టాలి. So please welcome.
రోటరీ ప్రత్యేకత ఏంటంటే ఈ సేవలు చేయటంతో పాటుగా రొటారియన్స్ యొక్క ఆ ఫ్రెండ్షిప్ అండ్ ఫెలోషిప్ బలోపేతం చేయడం కోసం అని చెప్పేసి ఫ్యామిలీ గ్యాదరింగ్స్, ఫన్ ఈవెంట్స్ ఇట్లాంటివన్నీ చాలా చేస్తూ ఉంటాయి.
So మనకు ఒక మంచి డైలాగ్ చెప్పడం జరుగుతుంది. సో ఎక్కడి నుంచి వస్తున్నావు? మంగళగిరి. ఓకే, ఏం చేసి చదువుతున్నావు? ఫోర్త్ ఇయర్. ఓకే, కాసేపు చూసుకోకు, మంచి డైలాగ్. నీకు ఏదో పెద్ద డైలాగ్ వచ్చింది చెప్పారు.
దానిలో భాగంగానే ఈరోజు తాడేపల్లిలో ఉన్నటువంటి ఒక పెద్ద తోటలో మా రొటారియన్స్ ఫ్యామిలీస్ అందరూ కలిసి ఈరోజు ఒక పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నాము.
సో అది ఇప్పుడు చెప్పాలి. ఓకే, చెప్పండి మేడం, ఏ డైలాగ్ చెప్తారు?
దీనిలో ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా రొటేరియన్స్ వాళ్ళ ఫ్యామిలీస్, పిల్లలు వీళ్ళందరూ కూడా ఆటపాటలతో సేద తీరుతూ ఉండగా ఓ పక్కన మా రొటారియన్స్, డైరెక్టర్స్ వీళ్ళు గ్యాదర్ అయ్యి ఈ రాబోయేటువంటి పెద్ద సర్వీస్ ప్రాజెక్ట్స్, షార్ట్లీ ఇదే మంత్లో ఒక 3 పెద్ద సర్వీస్ ప్రాజెక్ట్స్ చేయబోతున్నాము.
సార్ నాకు రాదు. సార్ మంచి సాంగ్ పెట్టండి. కొంచెం ఒక టూ లైన్స్ పెట్టండి చాలు. సార్, 2-3 లైన్స్. సార్, మాకేదో హీరో వచ్చాడు, మంచి డైలాగ్ చెప్తాడని మేము అనుకున్నాం.
వ్యాక్సినేషన్, అలానే nation builder awards, some other projects, వీటన్నిటికీ వ్యూహరచన చేస్తూ ఉన్నారు.
so మంచి మాకు
Rotary is like that. So ఇంత మంచి ఈవెంట్ ఏర్పాటు చేసినటువంటి మా ప్రెసిడెంట్ శేఖర్ గారికి, సెక్రటరీ నిరంజన్ గారికి and their team of directors అందరికీ కూడా నేను శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఇంకెవరైనా జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. సో ఇంకా బ్యాక్ చూస్తున్నారు అందరూ. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇంకా ఈజీ అయిపోతుంది. సో మీ చేత గేమ్స్ ఆడించడం అలాంటివన్నీ కూడా. సో
కేరింత రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటువంటి ప్రోగ్రాం కేరింత ఫ్యామిలీ గెట్ టుగెదర్. ఈ ఫ్యామిలీ గెట్ టుగెదర్లో అందరూ కుటుంబ సభ్యులతోటి ఆహ్లాదంగా పార్టిసిపేట్ చేయడం అనేది ప్రతి సంవత్సరం జరిగే దాంట్లో భాగంగా జరుగుతుంది. ఈరోజు ఈ కేరింత ప్రోగ్రాంకి చీఫ్ గెస్ట్గా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్, అలానే డిస్ట్రిక్ట్ స్ట్రాటజిక్ ప్లానింగ్ చైర్ అయినటువంటి హనుమంత్ రెడ్డి గారు వారి కుటుంబ సమేతంగా విచ్చేయటం చాలా ఆనందదాయకం. అలానే మా అసిస్టెంట్ గవర్నర్ గారు అయినటువంటి అసిస్టెంట్ గవర్నర్ గారైనటువంటి ఈవి పూర్ణచంద్ గారు, అలానే మాకు ఎప్పుడు ఆప్తులైనటువంటి రోటరీ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అన్నే రత్న ప్రభాకర్ గారు, వీళ్ళందరూ కుటుంబ సమేతంగా ఇచ్చేస్తూ ఈరోజు కార్యక్రమంలో పాలు పంచుకుంటూ మాకెంతో ఆనందంగా ఉంది. అలానే ఈరోజు ప్రతి రోటేరియన్ మంచి మంచి ప్రోగ్రామ్స్ బాగా అన్ని ప్రిపేర్ అయ్యి వాళ్ళు కూడా అరేంజ్ చేయటం అవన్నీ కూడా చాలా చాలా మంచి, అంటే మంచి వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది.
రాజేశ్వరి గారు.
తోట లోపలికి వచ్చేయండి.
Song start. So అందరికీ
Good morning to all. I am Gayatri, President of Rotary Club of VJ Degree College. ఇవాళ సండే 11th Jan మా పేరెంట్ క్లబ్ అయిన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో కేరింత అనే ఈవెంట్ జరుగుతుంది తోటలో. సో ముందుగానే సంక్రాంతి రాకముందే సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము అందరం. Thanks to our parent Rotary Club, Rotary Club of Mangalagiri and మా పేరెంట్ క్లబ్ అయిన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి, అలాగే మా రోటరీ క్లబ్ అయిన Rotary Club of VJ Degree College, అలాగే మంగళగిరి టైమ్స్ వ్యూవర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
Rotary service వీటితో పాటుగానే ఒక ఫ్యామిలీ బాండింగ్, మన అందరం కలిసి ఒక రోజంతా కూడా ఇట్లా ఒక ప్రకృతి ఒడిలో సేద తీరటానికి, చక్కటి ఆటలు పాటలతో మనల్ని ఎంటర్టైన్ చేసుకోవడానికి, తిరిగి రిఫ్రెష్ అవడానికి ఈ రోజున ఈ కేరింత ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేసుకుంటున్నాం.
ఇంకా ముందు కూడా ఇంకా ఎన్నో ఏర్పాట్లు చేస్తున్నారు. అందరూ సాయంత్రం 6 గంటల దాకా ఉండి ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన హనుమంత్ రెడ్డి గారి గురించి చెప్పుకోవాలండి. మన అనిల్ చక్రవర్తి గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు హనుమంత్ రెడ్డి గారు డిస్టిక్ గవర్నరు. ఆ సంవత్సరం మనకి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి అందరు డిస్టిక్లో ఎవరికి రానన్ని అవార్డులు మనకు వచ్చినాయండి. ఆ రోజున మనకి కృతజ్ఞతలు చెప్పడం కుదరలేదు, ఈ రోజు చెబుతున్నామండి సభాపూర్వకంగా హనుమంత్ రెడ్డి గారికి.
అంతేకాకుండా ఈ సంవత్సరం కూడా ఇప్పటికే మన కొన్ని అవార్డులు కూడా మనకి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నాయండి. ఈ సంవత్సరం కన్నా కూడా రేపు మన ప్రగడ రాజశేఖర్ గారి సంవత్సరంలో ఇంకా ఎక్కువ అవార్డులు వస్తాయని ఆశిస్తున్నాం.
ఈ కార్యక్రమం. Thank you.
So okay, singers ఉన్నారు అండ్ అలాగే మ్యూజిషియన్స్ ఉన్నారు అండ్ అలాగే టీ షర్ట్ మీద షర్ట్ వేసేసారు. ఓకే, ఇక్కడ ఏమైనా స్క్రీన్ ఉంటే ప్లే చేసి. సో నెక్స్ట్ చందు అండి. తను అంత ఈజీ కాదండి, కీబోర్డ్ ప్లే చేయడం అనేది చాలా కష్టమైన వర్క్ అది. సో that
కొద్దిగా రే.
సో ఓకే అండి, ఒకసారి హుషారుగా మనం క్లాప్ చేద్దాం. చాలా చిన్న అబ్బాయి, సెకండ్ క్లాస్.
Wow, super super. ఒకసారి హుషారుగా ఇంకా కొంచెం గట్టిగా కొట్టేసండి. చాలా చిన్న అబ్బాయి కదా, సో ప్లే చేశాడు. వావ్, సూపర్ సూపర్ అనేసి అండి. మురళి గారు ఎందుకు వెనక్కి వెళ్ళిపోయారు, ముందుకు రండి.
అబ్బా.
ఓ వావ్, గుప్తా గారు. Come on అండి, వాయిస్ రెడీ.
డిక్ చిక్ డిక్ చిక్ పాటలు వద్దు కానీ మనం మీటర్లో పాటేసుకో.
Wow, super.
ప్రియతమా ప్రియతమా నీ హాయి తొలి ప్రేమ ఫలితమా. నాకేంటో పంటూ సంథింగ్.
నెక్స్ట్ అండి రవి గారు.
పాటలు పాడండి అంటే పేదోస పడుతున్నారేంట్రా?
వావ్, సూపర్. డాన్స్ పర్ఫార్మెన్స్ ఎవరిదైనా దాన్ని కూడా మనం ఫుల్ఫిల్ చేసేద్దాం. వైష్ణవి సుమా. సో చాలా బ్యూటిఫుల్ గా పర్ఫార్మ్ చేశారు. అండ్ నెక్స్ట్ రారు సో కొరియోగ్రాఫర్.
వెళ్ళిపో.
I request ఈరోజు
కేరింత. ఈ కేరింత నూతన సంవత్సరానికి సంక్రాంతికి మధ్యలో. అయితే సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు కదా రోటరీ క్లబ్ అంటే, ఈ డ్యాన్స్లు ఏంటి, పాటలు ఏంటి, ఆటలు ఏంటి అనే ఒక సందేహం రావచ్చు. కొంతమంది అయితే మిత్రులు మాతో మాట్లాడేటప్పుడు అట్లా లక్ష 2 లక్షలు ఖర్చు పెట్టే బదులు అది కూడా సేవా కార్యక్రమం చేయాలి కదా అని అంటారు. చేయాలి, కానీ ముందు మనం సంతోషంగా ఉండాలి. మనం ఎప్పుడైతే హ్యాపీగా ఉంటామో, ఎప్పుడైతే మన మధ్య బంధం అనేది మెరుగుపడద్దో, దాంతో రెట్టించిన ఉత్సాహంతో ఎక్కువ కార్యక్రమాలు చేయగలం. అంతేగాని మొనాటనస్గా జీవితం అంతా సేవే కాదు, జీవితంలో సేవ ఒక భాగం, అలానే వినోదం కూడా అంతే భాగం. ఎప్పుడైతే వినోదం ఉంటుందో మనిషికి అప్పుడు ఆయురార్థం పెరగడమే కాకుండా ఆలోచనలు కొత్తగా వస్తాయి, ఏదైనా చెయ్యాలనే ఒక కాంక్ష అనేది రగులుద్ది. అందుకే రోటరీలో ఫ్రెండ్షిప్తో పాటు ఫెలోషిప్ అనేది చాలా ముఖ్యమైన అంశంగా మనం భావించడం అనేది జరుగుతుంది ప్రతి సంవత్సరం. సో మంగళగిరికి ట్రేడ్ మార్క్ ఇది. ఇది ఒక్కో సంవత్సరానికి ఇంకా మిన్నగా వచ్చేటట్టు. ఈ సంవత్సరం ఏంటంటే ఇంతకుముందు ఒక రంగు కాగితాలే చూసాము, ఇప్పుడు రంగురంగుల కాగితాలు చూస్తున్నాను. అలానే ఇప్పుడు అందరూ కొరియోగ్రఫీ అనేది ఏంటంటే పిల్లలకి పెట్టేవాళ్ళం, ఇప్పుడు రొటేరియన్స్ వీళ్ళు కూడా కొరియోగ్రాఫర్ దగ్గర నేర్చుకొని వింత వింత డ్రెస్సుల్లో ఇక్కడ రావడం అనేది చాలా సంతోషం. ఇది అంతా చూస్తుంటే పాత సినిమాల్లో ముత్యాల ముగ్గులో రావు గోపాలరావు ఒక డైలాగ్ చెప్తాడు, మనిషి అన్నాక కాస్తంత కళాపోషణ ఉండాలని. ఇదే అది.
అంటే ఈ కార్యక్రమాల్లో కూడా నన్ను కూడా ఒక భాగస్వామ్యం చేసినందుకు, ఈరోజు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి పిల్లలు ఒకళ్ళకి మించి ఒకళ్ళ కార్యక్రమాలు చేయటం, అసలు కేరింత అంటే ఇదేనా అనే ఇదిగా, అదే కాకుండా ఈ రొటేరియన్స్ కూడా అసలు మన ప్రెసిడెంట్ ప్రగడ రాజశేఖర్ గారి దగ్గర అంత కళ ఉందా అనేది నేను ఇప్పుడే చూశాను. అసలు ఒక్కొక్క రొటేరియన్ చేస్తుంటే ఎంత బ్రహ్మాండంగా ఉందంటే అది మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా చూడాలనే అంత ఇదిగా ఉంది. ఇటువంటి కార్యక్రమం ప్రతి ఇది నేను మూడో కార్యక్రమాన్ని రావటం, ఈ మూడు కార్యక్రమాలు ఒకదానికి ఒకటి మించి చేయటం, అసలు ఏ కార్యక్రమం చేసినా ఒక మార్క్ అనేది ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఉండటం, దాని గురించి వేరే చెప్పనవసరం లేదు. ఈ మంగళగిరి రోటరీ క్లబ్ను చూసి అన్ని క్లబ్బులు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అన్ని క్లబ్బులు ఈ బాటలో నడిస్తే ఎంత స్నేహం ఇటువంటి కార్యక్రమాల్లో ఎంతో పెంపొందింది. అసలు ఆ రోటరీ అంటేనే సేవ, స్నేహం, ఈ రెండిటికి మించి ఇటువంటి కార్యక్రమాలు కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాల్లోనే మనకు ఒకళ్ళకి ఒకళ్ళకి మంచి స్నేహబంధాలు ఈ ఏర్పడటం. ఇవాళ ఇంత ఉల్లాసంగా ఉన్నారంటే ఇంకా ఇప్పటికి ఈ సంవత్సరం 6 నెలలు అయిపోయింది, ఇంకొక 6 నెలలు కూడా ఇదే ఉత్సాహంతో వీళ్ళు చేసే కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా చేస్తానికి అవకాశం ఉంటుంది.
అలానే రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి అల్లూరు వెంకటేశ్వరరావు గారిని కూడా రికగ్నైజ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మీ మిస్సెస్ వచ్చేయాలి. నేను ఇప్పుడు ఎవరెవరు గుప్తా గారు అండ్ అలాగే విత్ మీ రాజుల శ్రీనివాసరావు గారు, సతీష్ గారు అండ్ their Mrs.
వదినకెళ్ళు. ఓకే.
కూడా వాడి.
ఈ ఎండాకాలం అయితేనేమో ఈ ప్రాబ్లం ఉండదు మనకి. ఈ కాలంలో ఎంత తాగుతుంటే అంత తొందర.